హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ మహిళలకైతే శుభవార్త అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్క మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని ప్రభుత్వం అయితే హామీ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. ఈ వీడియోకి సంబంధించి పూర్తి సమాచారం అయితే నేను ఈ వీడియోలో చెప్తాను. అలాగే ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ అయితే లైక్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే ప్రతి ఒక్క మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు, అలాగే పెన్షన్లు కూడా రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు చేస్తున్నట్లుగా మనకు సమాచారం అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ హెడ్డింగ్ అయితే చూసుకోవచ్చు. సో మెయిన్ పేజీలో ఇవ్వడం జరిగింది. ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు. ఇక్కడ మరో గ్యారెంటీ ఇదైతే మహాలక్ష్మి పథకం కింద అయితే మనకి ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు, అలాగే free bus free bus అయితే ఇప్పటికే యాక్టివ్ అయితే ఉంది కాబట్టి, అలాగే ఇంకా ఐదు వందల రూపాయలకి గ్యాస్ గ్యాస్ అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి మనకైతే ఈ నెల ఇరవై ఏడో తారీఖున అయితే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే ఇవైతే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ముందుగా ఇచ్చే అవకాశం ఉంది. ఇంకా మీరు కనుక తెల్ల రేషన్ కార్డు లేకపోతే మాత్రం ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు దరఖాస్తు అయితే చేసుకోండి. ఇక్కడ చూసుకోవచ్చు రేషన్ కార్డుకి గ్రామ సభల్లో అర్జీలు. మీరైతే గ్రామ సభల్లో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళ గ్రామ పంచాయతీలో అయితే సో అర్హులైతే అప్లై అయితే చేసుకోండి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి అయితే. ఇక్కడ చూసుకోవచ్చు మనకి రేషన్ కార్డు దరఖాస్తుల స్వీకరణ. మనకైతే రేషన్ కార్డులు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి. ప్రస్తుతం అయితే ఉచిత బస్సు ప్రయాణం అయితే ఆల్రెడీ అమలవుతుంది. అలాగే నెలకి రెండు వేల ఐదు వందలు ఐదు వందల రూపాయల గ్యాస్ అయితే ఎవరైతే రేషన్ కార్డు ఉన్నాయో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు క్లియర్గా ఇచ్చారు. దీంతో ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి నిర్వహించనున్న రేషన్ కార్డు దరఖాస్తులు అంటే మనకి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి అయితే రేషన్ కార్డులు ఎవరికైతే లేవో వాళ్ళైతే కొత్త రేషన్ కార్డులు అయితే ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి గ్రామ సభల్లో అయితే మీరు అర్జీ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరైతే దరఖాస్తు అయితే పెట్టుకోండి. దీ పెట్టుకుని రేషన్ కార్డు ఉంటేనే మనకైతే ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి స్కీమ్ అయినా మీకైతే వర్తించడం జరుగుతుంది. అలాగే ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా ఇక్కడ చూసుకోవచ్చు. సో మరో గ్యారంటీకి అయితే అమలు చేయాలని చూస్తుంది. తెల్ల రేషన్ కార్డు ఆధారంగానే ఎంపిక చేస్తారు. ఏ పెన్షన్ లేని వాళ్ళకి, ఒకవేళ మీ ఇంట్లో కనుక ఎటువంటి పెన్షన్ ఎవరికి రాకపోతే మాత్రం మీరైతే ముందుగా ముందు లిస్టులో అయితే మీకైతే ప్రతి ఒక్కరికి వచ్చే అవకాశం ఉంది. ఎవరింట్లో అయితే ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్ నుంచి పథకాలు రాకట్లేదో వాళ్ళకైతే మనకి గ్రామ సభల్లో అర్జీ చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళకైతే వస్తుంది. సో ఇరవై ఏడున మహిళలకు తీపి కబురు చెప్తామని కూడా చెప్తున్నారు. అంటే ఇంకొక రెండు మూడు రోజులలో దీనికి సంబంధించి పూర్తి సమాచారం, ఎలాంటి అర్హులు ఉన్నారు, సో ఎవరికైతే డబ్బులు రావాలి వాళ్ళకైతే ఖచ్చితంగా ప్రభుత్వం అయితే ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి ఈ డబ్బులు వచ్చేలా చూడడానికి అయితే ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక్కడ వృద్ధాప్య పెన్షన్, వితంతు, దివ్యాంగుల పెన్షన్ ఇలాంటివి రాని వాళ్ళ ఇంట్లో ముందుగా ఈ రెండు వేల ఐదు వందల రూపాయల స్కీమ్ అయితే అమలు చేస్తున్నారు. సో ఇంకా అలాగే ఐదు వందల గ్యాస్ సంబంధించి కూడా ఇదంతా మహాలక్ష్మి పథకం. సో మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల రూపాయలు, అలాగే ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండరు, అలాగే free bus కూడా ఇప్పటికే free bus అయితే అమలు అవుతుంది. సో ఈ రెండు ఈ రెండు కూడా మనకైతే మహిళలకు శుభవార్తగా తెలుస్తుంది. ఈ నెల ఇరవై ఏడు తారీఖు దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే వస్తుంది. అలాంటి సమాచారం రాగానే మన ఛానల్ అయితే ముందుగా అప్డేట్ అయితే ఇస్తాను. మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.